ఈ మధ్య కాలంలో మనందరం ఎదుర్కొన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య మానసిక సమస్య, మానసిక ఒత్తిడి అని చెప్పక తప్పడం లేదండి. ఆరోగ్యపరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడం వల్ల కావచ్చు, ఉద్యోగ జీవితంలో ఇబ్బందులు కావచ్చు, లేకపోతే వ్యాపారంలో నష్టాలు రావడం ఏదైనా కూడా కావచ్చు. వీరన్నిటి వల్ల మనకేమైపోతుందంటే మానసిక ఒత్తిడి బాగా అధికంగా ఉంటుంది. ఈ మానసిక ఒత్తిడిని ఎప్పుడైతే మనం నియంత్రించుకోలేకపోతామో, ఎప్పుడైతే తగ్గించుకోలేకపోతామో మనకు ఇతరత్ర ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. అందులో ముఖ్యంగా దీనివల్ల నిద్రలేమి సమస్య కూడా మనకు ఎక్కువగా వస్తుంటుంది. ఈ విధంగా మానసిక ఒత్తిడి బాగా కారణం ఏదైనా కూడా కావచ్చు, అధికంగా ఉండి సరైన నిద్ర లేక, సరైన నిర్ణయాలు తీసుకోలేక ఇబ్బంది పడతారో అటువంటి వారు ఏం చేయాలి? రాత్రి పడుకునేటప్పుడు ఒక ఐదు ఇలాచీలు అంటే ఏలకలు తీసుకుని వాటిని పల్చటి వస్త్రంలో, ఏ రంగు వస్త్రమైనా కూడా పర్వాలేదండి, దాన్ని ఒక చిన్న మూటలా కట్టి తమ తల కింది భాగంలో అంటే దిండు ఉంటుంది కదా, ఆ పిల్లో కింద దీన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా ఒక పదిహేను రోజులకు ఒకసారి వీటిని మారుస్తూ ఉండాలండి. ఒక్కసారి మనం ఏర్పాటు చేసుకుంటే పదిహేను రోజుల దాకా దాదాపుగా దాని యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి ఆ ఇలాచీల తమ తలగడ కింద అంటే పిల్లో కింద పెట్టుకునే ప్రయత్నం చేసి పదిహేను రోజులకు ఒకసారి వీటిని మారుస్తూ ఉండాలి. ఈ విధంగా కాన ఈ తేలికపాటి పరిహారాన్ని కాన చేస్తే తప్పకుండా కూడా మానసిక ఒత్తిడిని అధిగమించే శక్తి మనకు వస్తుంది. దాంతోపాటుగా ముఖ్యంగా నిద్రలేమి సమస్య కూడా మనం అధిగమించగలుగుతాం. చాలా తేలికపాటి పరిహారం, ఖర్చు తక్కువతో కూడుకున్న పరిహారం కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ కూడా చేయడం, అంటే ఈ సమస్య ఉన్నవారు చేయడం అందరికీ కూడా మంచిది అని చెప్పవచ్చు.